Hello sir, I'm KONDAPALLI SATYANARAYANA. నాది యూట్యూబ్ ఛానల్ సార్. నా పేరు KONDAPALLI SATYANARAYANA. నా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా KONDAPALLI SATYANARAYANA sir. Sir, ఈ యూట్యూబ్ ఛానల్ ఎవరైనా పెట్టుకోవచ్చు. నువ్వు నేననే తరతమ్య భేదం లేదు. ఎటువంటి వయసు వారిని ఎన్ని సంవత్సరాలు ఉన్న మనిషికి పెట్టుకోవచ్చు. చదువు రానవసరం లేదు, విద్యా అర్హత లేదు దీనికి. మనం తెలివితేటలతో డబ్బులు సంపాదించుకోవడం సార్. ఇది సంవత్సరంలో ఇలాంటి వీడియోలకి నాలుగు వేల గంటలు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ వస్తే మనకు మానిటైజేషన్ అవుతుంది. మన పేరు, మన ఫోన్ నెంబరు, మన ఐడి ఇవన్నీ ఉండాలి సారు. అట్లానే ఆధార్ కార్డు కూడా ఫిలప్ చేయాలి, దీంట్లో తీసుకోవాలి. ముందు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ సంఘంలో మనం యూట్యూబ్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవాలి దాంట్లో అప్లై దాన్ని తెలిసిన వాళ్ళ ద్వారా చేయించుకోవాలి. మన యూట్యూబ్ ఛానల్ పెట్టుకునేటప్పుడు మొట్టమొదటిగా ఏం చేయాలి, మన పేరు, మరి మన ఫోన్ నెంబరు యాడ్ చేసుకో. ఫోన్ నెంబరు ఉండాలి, దీనికి యాడ్ అయి ఉండాలి. దాన్ని ఈమెయిల్ కూడా కూడా మార్చుకోవచ్చు సార్, లేకపోతే ఏదైనా పెట్టుకోవచ్చు పాస్వర్డ్, అది మీ ఇష్టం సార్. ఇంకొక మనవి ఇప్పుడు చూడండి సార్, భగవద్గీత అనే పుస్తకం చదువుతున్నాం సార్. భగవద్గీత ఇది ఇది ఎన్నో అధ్యాయం ఈరోజు? ఆరో అధ్యాయం సార్. ఆరో అధ్యాయము ఏంటంటే సార్, విషయము తన మనసే తన యొక్క శత్రువు మరియు మిత్రుడని కూడా. మన మనసును బట్టే ఉంటుంది సార్ మన ఆలోచన. శత్రువైన మిత్రువైనా కోపం ఉందనుకోండి శత్రువులు అవుతాం అందరికీ. కోపం లేకుండా తగ్గి ఉన్నాం అనుకోండి అందరికీ మిత్రులు అవుతాం. అది ఎవరైనా ఒకటి, ఎవరైనా ఫలాపేక్ష లేకుండా తన కర్తవ్యాన్ని నిర్వర్తిస్తారో వారే సన్యాస లే సన్యాసి లేదా యోగి అనబడతారు. అటువంటి వారు ప్రాపంచిక విషయాలపై ఆలోచనలను విడిచిపెట్టాలి. ఈ ప్రపంచం నిజం కాదు అని తెలుసుకోవాలి. దగ్గరికి ఏమో తలుపు సార్, ఇది మధ్యలో మాట్లాడాల్సి వచ్చింది, ఏమనుకోకండి సార్. ఎవరైతే మనలో ఎవరైనా మనిషి అనేవాడు ఏం చేయాలి, ఫల ఇప్పుడు మనకు సాయం చేస్తాం, ఫలాపేక్ష వాళ్ళ దగ్గర ఆశించకుండా మనం మనకు చేతనే సాయం చేయాలి. అది అట్లా చేసినందువల్ల నిస్వార్థంతో ఏమవుతుంది, మనకి మోక్షం కలిగించబడుతుంది. అదే జ్ఞానం అంటారు. నీకు తగిన సహాయం. అటువంటి వారు ప్రాపంచిక విషయాలపై ఆలోచనలను విడిచిపెట్టాలి. అదే ఏదో అవుతుంది, ఇదే ఏదో అవుతుంది, వాడికి ఎందుకు చేయాలని సహాయం, వీడికి ఎందుకు చేయాలని ఉండకూడదు. చేతనైతే సహాయం చేయి, కీడు మాత్రం చేయబాకు. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని అదే చెప్పేది. కర్మ యోగా యోగాల యో కర్మయోగంలో పురోగతికి విధి నిర్వహణ ఒక నిచ్చెన లాంటిది. స్థిరమైన మనశ్శాంతి దాన్ని సాధించేము అనడానికి గుర్తు. కర్మయోగం అంటే ఏంటి? మనం చేసే పని మనం చేసే పని చిత్తశుద్ధితో చేయాలి, మనస్ఫూర్తిగా ప్రేమతో చేస్తే అది ప ఫలించు ఫలిస్తుంది, అంటే జయిస్తుంది. దానివల్ల మనకి సాటిస్ఫాక్షన్ వస్తుంది అనమాట. అది దానివల్ల ఏమవుతుంది, సాటిస్ఫాక్షన్ వస్తుంది. అది నిత్యం లాంటిదంట. ఇప్పుడు ఒక పైకి ఎక్కాలి, అందులోనికి ఏం కావాలి మనకి, మెట్లు కావాలి. Step by step step by step అట్టా పైకి ఎక్కిపోతాం. అది స్థిరమైనది. మన మనసు అన్నప్పుడు మన మనసు ఎలా ఉంటుంది? స్థిరంగా ఉంటుంది. అది అనడానికి అదే గుర్తు. నీకు అతి ఉత్తమమైన స్నేహితుడు ఎవరంటే నువ్వే. నీకు నువ్వే స్నేహితుడు, నువ్వు నువ్వే శత్రువు, ఎవరో కాదు. నిన్ను నువ్వే రక్షించుకోవాలి, అంతేగాని ఒక శత్రువు మాదిరిగా నిన్ను నువ్వే తోసేసుకోకూడదు. తోసేసుకోకూడదు అంటే ఏంటి? నేను నా అంత వీరుడు లేడు, నా అంత ధీరుడు లేడు అని శత్రువుగా మారకూడదు. అంతా బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఎవరన్నా గబుక్కున ఒక మాట అన్నా సరిపెట్టుకుపోవాలి. అలాంటప్పుడు ఏమవుతుంది? మనకి జ్ఞానం కలుగుతుంది. అది చెప్పేది. నీకు అతి ఉత్తమమైన స్నేహితుడు అదే. ద్వంద్వాలకి అతీతంగా ఉండే మనసులో భగవంతుడు ఉంటాడు. ద్వంద్వాలకి ప్రేమతోటి, మంచితనంతో, ఆప్యాయతోటి, అనురాగంతో, నిష్కల్మషమైన మనసుతోటి, ఎవరికి కీడు చేయకుండా ఉండే మనస్తత్వంతో ఉండగలిగితే మనం ఏమవుతుంది? మనకి గ్యారంటీగా అలాంటి మంచి ఆలోచనలు ఉంటే అప్పుడు ఏమవుతుంది? ద్వంద్వాలకి అతీతంగా ఉండే మనసులో భగవంతుడు ఉంటాడు. అలాంటి మంచి ఆలోచనలు ఉండే వారికి ఏమవుతుంది? భగవంతుడు ఎప్పుడు మనసులోనే ఉంటాడు. ఉత్తేజంగా ఉంటుంది అతని ముఖం, ఎంత వయసు వచ్చినా కుర్రోలాగా ఉంటాడు. అది అందుకనే మనసును నమ్ముకో, శరీరాన్ని కాదు. శరీరం ఆరోగ్యం కోసం సబ్బుతో స్నానం చేస్తాం. మన శరీరం మనం చెప్పినట్టు వినాలంటే ఎప్పుడు సంతోషంగా కుల ఉల్లాసంగా ఉండాలంటే మన మనసుని ముందు ఆనందపరచాలి. అది అప్పుడు శరీరం మనం చెప్పినట్టు ఉంటుంది. అది లెక్క. బంగారాన్ని మరియు రాయిని ఒకే మాదిరిగా చూచి స్వభావం కలిగి యోగి నిరంతరము శాంతిని కలిగి ఉంటాడు. బంగారాన్ని మరియు రాయిని ఒకే మాదిరిగా చూస్తాడు స్వభావం కలిగిన యోగి ఎవరైనా. బంగారం అది బంగారమా, అది రాగా, ఎండా అనేది సంబంధం లేదు ఆయనకి. నేను సహాయం చేశానా లేదా అదే జ్ఞానుడు ఆలోచించిన ఆలోచన. అంతేకాదు మిత్రులని, శత్రువులని, బంధువులని ఒకే విధంగా చూస్తాడు. ఆడు నాకు మిత్రుడు, వీడు నాకు పనిచేసాడు, వీడికే చేయాలి, ఆడికి చేయకూడదు అనేది తన మనసులో ఉండదు. తగిన సహాయం అందరికీ చేస్తూ ఉంటాడు తనకి తోచినది. అది యోగి ఎల్లప్పుడూ మనసుని స్వాధీనంలో ఉంచుకుంటాడు. పిచ్చి పిచ్చి ఆలోచనలు రాక ఏం చేస్తాడు యోగి అంటే జ్ఞానుడు ఏం చేస్తాడు? తన ఆలోచనల్ని కట్టుదిట్టంలో పెట్టుకొని శరీరాన్ని అధీనంలో ఉంచుకునేటప్పుడు ఆరోగ్యంగా ఉంటాడు. అది కోరికలు లేకుండా, ఆస్తిపాస్తులు చింతన లేకుండా అంతరంగంలో నిరంతరము పరమాత్ముడిని ధ్యానిస్తూ ఉంటాడు. ఎప్పుడు అంతరంగంలో ఏం చేస్తాడు? దేవుణ్ణి ప్రతిదానికి దేవుడి అంటాడు. పని చేస్తూ దేవుడి అంటాడు, పడుకునేటప్పుడు దేవుడి అంటాడు, తినేటప్పుడు దేవుడే అంటాడు, పరిగెత్తేటప్పుడు దేవుడే అంటాడు, బాధ వచ్చినా దేవుడే అంటాడు, సంతోషం వచ్చినా దేవుడే అంటాడు. ఇదన్నమాట. అలా ధ్యానించుకోవడం మనుషులు బయటకు అనకుండా. అది సుఖాసీనము మరియు సులభమైన భంగిమను ఏర్పరచుకొని శరీరాన్ని, ఇంద్రియాలని మరియు మనసుని నియంత్రణలో ఉంచుకొని నిటారుగా కూర్చుని ఏకాగ్రతగా, మౌనంగా, భయం లేకుండా ఉన్నవారు నాలో అంటే పరమాత్మలో ఐక్యత పొందుతారు. చిరకాలం ఉండే పరమశాంతిని మరియు పరమానందాన్ని పొందుతారు.
యోగా ఆహార విషయాల్లో, వినోదం విషయాల్లో విపరీతం కాకుండా మితంగా ఉండాలని యోగి నిర్దేశిస్తుంది. అది సార్. ఇంకా ఏంటి? సుఖాసీనము మరియు సులభమైన భంగిమలను ఏర్పరచుకొని మనం ఎలా సుఖంగా జీవించగలము, సులభంగా జీవించగలము, అలాంటి భంగిమలు ఎలాంటి దారులు ఉంటాయనేది తెలుసుకోవాలి. శరీరాన్ని, ఇంద్రియాలని ఏం చేయాలి? మనుషులు నియంత్రించాలి. మనుషులు నియంత్రించడం వల్ల ఏమవుతుంది మనకి? శాంతము, మనశ్శాంతి ఉండి మన మనసు ఉల్లాసంగా, ఉత్తేజంగా, ఉట హుషారుగా ఉంటుందన్నమాట. నిటారుగా కూర్చోవాలి, అట్లా నిటారుగా కూర్చోవాలి, అప్పుడు ఆరోగ్యానికి మంచిది. ఏకాగ్రతగా ఉండాలి. మౌనంగా భయం లేకుండా ఉన్నవారు నాలో అంటే పరమాత్మలో ఐక్యత పొందరు, పరమాత్మలో ఉండటే. భయాన్ని ఎప్పుడు భయాన్ని కలిగించకూడదు. దేని వచ్చినా అన్నిటికీ పరమాత్ముడే ఉన్నాడు అనుకోవాలి. చిరకాలం ఉండే పరమ శాంతిని మరియు మన చిరకాలం ఎంతకాలం ఉన్నా ఉండే, చిరకాలం ఉండే, కొద్ది కాలం ఉండే, ఎంతకాలం ఉన్నా ఉండే మనం సంతోషంగా ఉండాలంటే అప్పుడు పరమానందాన్ని పొందుతాం మన మనసు. అప్పుడు మన శరీరం మన మాట వింటది కుర్రోళ్ళలాగా. యోగా ఆహార విషయాల్లో, వినోదం విషయాల్లో విపరీతం కాకుండా మితంగా ఉండాలని యోగా నిర్దేశిస్తుంది. ఇదిగో ఇంత పనే చేయాలి, ఇంతే చేయాలి, మనిషిని మించి చేయకూడదు, ఇట్లా చెయ్యి మంచిది ఆరోగ్యానికి అని యోగా చెప్తుంది అనమాట. జ్ఞానైన వాడు చెప్తాడు అది. అది యోగా, మనసును కేంద్రీకరించి చేసేది.
ఆ తీగలు కట్టి తీ తీ.
మనసు కోరికలు మనస్సు కోరికలు లేకుండా ఉన్నప్పుడు కేవలం భగవంతుడిపైనే ఉంటుంది. అంటే ఏంటి? మనసులో కోరికలు లేకుండా అప్పుడు ఏమవుతుంది? భగవంతుడినే ప్రార్థిస్తూ ఉంటుందన్నమాట. శ్లోకం అది. గాలి లేని ప్రదేశంలో దీపం నిలకడగా ఉన్నట్లు చిత్తము శాంతిని పొంది కేవలము పరమాత్మని అనుభూతి పొందుతూ అమితానందాన్ని పొందుతుంది. ఇప్పుడు మనం ప్రశాంతంగా ఉంచుకోవాలి మనసుని. ఏది వచ్చినా సరే, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒకే రకంగా ఉండాలి. మంచిగా ఉంటే అప్పుడు ఏమవుతుంది? మన మనసు ప్రశాంతంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. ఎంత వయసు వచ్చినా మనకి శరీరానికి కానీ వయసు మనసుకు లేదు, మనసుకు సావు లేదు, శరీరానికే సావు. అందుకని మీరు బాధపడద్దు, చనిపోతున్నాను మళ్ళీ పుట్టొచ్చు, మళ్ళీ లేకపోతే దేవుని సన్నిధిలో పాద సేవ చేసుకోవచ్చు ఆయన ఆయన దగ్గర. అది మీ ఇష్టం. ఎగ్జాక్ట్లీ రైట్ నేను చెప్పేది మీ ఇష్టం. నమ్మితే నమ్మండి, నమ్మకపోతే నమ్మకపోండి, అది మీ ఇష్టం సార్. ఇంకొక మాట ఇంకా ఉందా కొద్దిగా. ఇంతటి వర్ణనాతీతమైన ఆనందాన్ని కేవలం పవిత్రమైన మనసు మాత్రమే ఆస్వాదించగలదు. ఇంత వర్ణనాతీతమైన ఆనందాన్ని పవిత్రమైన మనసే ఆస్వాదించగలదు. ఈ ఆనందభూతి పొందాక ఇతరుల ఆనందములకు కానీ దుఃఖములకు కానీ అతను ఏమాత్రము చెల్లించడు. ఇతని ఆనందము కానీ దుఃఖము కానీ అతను ఏమాత్రం కూడా చెల్లించడు. ఎవరి సుఖం వాళ్ళది, ఎవరి దుఃఖం వాళ్ళది. దుఃఖములన్నింటినీ పోగొట్టే ఈ యోగా తప్పకుండా తెలుసుకోగలిగినది. ఈ ఆనందభూతి పొందాక ఇతరుల ఆనందాలకు కూడా తను సహాయపడతాడు, ఎట్లా ఎట్లా చేయమనేది. దుఃఖములన్నింటినీ పోగొట్టి ఈ యోగా తప్పకుండా తెలుసుకోదగినది. యోగా ఎట్లా నిమగ్నం అవటం అన్నమాట.
రెండు చేతులు రెండు కాళ్ళ మీద పెట్టి భాష పెట్టేసుకుని కూర్చొని రెండు చేతులు రెండు కాళ్ళ మీద పెట్టి ఇట్లా యోగా సిస్టంలో పెట్టుకొని ఓం ఓం నీకు ఇష్టం వచ్చిన దైవాన్ని ప్రార్థించుకోవాలి. ఓం అనే కాదు. అలాంటప్పుడు ఏమవుతుంది, నీ మనసు ప్రశాంతంగా ఉంటుంది, ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది అనమాట. దుఃఖములన్నింటినీ పోగొట్టి ఈ యోగా తప్పకుండా తెలుసుకోదగినది మరియు కఠోరంగా పరిశ్రమ చేయవలసినది. ప్రపంచ విషయాలపై ఆలోచనలను వదులుకొని ఇంద్రియాలను అదుపులో ఉంచుకుంటూ క్రమంగా నిశ్శబ్ద వాతావరణాన్ని పొందగలుగుతావు. బయట విషయాలపై ఆలోచనలను వదులుకుంటావు, అదని ఇదని నువ్వు పట్టించుకోవు. నీ చ చక్క సాయం చేస్తూ ఉంటావు, నీ పని నువ్వు చేసుకుంటూ హాయిగా బతుకుతావు. అది నీ ఇతరులకు కూడా చెబుతావు, నీ సహాయాన్ని అందిస్తావు చేతనైతే, లేకపోతే మాత్రం కీడు చేయవు. ఉంచుకుంటూ క్రమంగా నిశ్శబ్ద వాతావరణాన్ని పొందగలుగుతావు. మనసుని పవిత్రంగా, పాపరహితంగా, ఉద్వేగ పూర్తిగా ఉద్వేగం పూర్తిగా తగ్గి పరబ్రహ్మ పరబ్రహ్మతో గుర్తించుకున్నది ఉన్నప్పుడు పరబ్రహ్మానంద బ్రహ్మానందాన్ని, శాశ్వతమైన పరమానందాన్ని పొందుతావు. ఇంకొకటి, మనసు పవిత్రంగా పవిత్రంగా ఉంచుకోవాలి మన మనసుని, పాపరహితంగా, చెడు ఆలోచనలు లేకుండా, ఉద్వేగ ఉద్వేగ పూర్తిగా ఉద్వేగ పూర్తిగా అంటే నీకు నచ్చినట్లుగా మంచి అలవాట్లు ఉండాలి. అది తగ్గి పరమ బ్రహ్మతో గుర్తించుకున్నదై ఉన్నప్పుడు బ్రహ్మ బ్రహ్మానందాన్ని దొరికిన దొరకపుచ్చుకొని బ్రహ్మానందాన్ని పుచ్చుకున్నట్లుగా ఉంటుంది అనమాట. తక్షణమే పరబ్రహ్మతో ఐక్యతను పొంది, పరబ్రహ్మతో నువ్వు ఏమవుతావు, ఐక్యత పొందుతావు, శాశ్వతమైన పరమానందాన్ని పొందు. ఎప్పుడు నువ్వు సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటావు అలా చేయగలిగితే అది సార్. అందుకనే మనం దిగులు పడకూడదు దాన్ని దీన్ని. మనం చేసే పని మనం చేసుకుంటూ చేతనైతే సాయం చేస్తూ ఉండిపోవాలి. ఉల్లాసంగా ఉత్తేజంగా ఉంటే మన శరీరం మనం మాట చెప్పేది అంటది అది. అలాగే ఎవరు ఇతరులను తన వలె భావించి ఇతరుల సుఖదుఖాలని సమంగా పంచుకుంటూ ప్రవర్తిస్తుంటారో వారు అత్యున్నతమైన యోగులు. యోగి అంటే ఎవరో కాదు, ఇతరుల కష్టాలు కూడా తన కష్టాలుగా భావించుకొని వాళ్ళకి సాయం చేస్తూ, వాళ్ళకి ధైర్యం చెప్పుతూ వాళ్ళకి సాయం చేసేవాడే యోగి అంటే. అది సార్ జ్ఞానవంతుడు అంటారు. దానికి శ్రీకృష్ణుడు సమాధానం ఏమిటంటే, అవును, స్వాధీనంలో లేని మనసుకి కష్టమే కానీ అభ్యాసంతో మరియు వైరాగ్యంతో అది సాధ్యం కూడా. దానికి శ్రీకృష్ణుడు ఏం చెప్తాడు సమాధానం, వెంటనే మనకి ఇట్లా చేయాలంటే ప్రతి మనిషికి కష్టం. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మనసుని కష్టమే కానీ అభ్యాసంతో చెప్తూ ఉండాలన్నమాట. చదువుకోవాలి, చదువు ద్వారా మనం తెలుసుకొని మన మనసును మనం మార్చుకొని వైరాగ్యంతో ఇతరులను నిందించకుండా ఉంటాం. అది సార్.
పోం అర్జునుడు అర్జునుడు మరలా అడుగుతున్నాడు, ఈ జన్మలో ఈ యోగమును సాధించలేకపోతే వారి సాధన ఏమవుతుంది? అర్జునుడు మరలా అడుగుతున్నాడు, ఏమిటి ఈ జన్మలో మనం యోగాన్ని గురించి తెలుసుకోలేకపోతే ఏమవుతుంది, మన పని అనేది ఏమవుతుంది? అది శ్రీ శ్రీకృష్ణుడు అడుగుతున్నాడు. వారి సాధన వృధా కాదు అని శ్రీకృష్ణుడు అభయం ఇస్తున్నాడు. వాళ్ళు చేసే మంచి పనులను బట్టి ఉంటుంది మళ్ళీ. అప్పుడు వాళ్ళ సాధన మంచి పనులు చేసిననుకో స్వర్గానికి వెళ్తారు, చెడు పనులు చేస్తే నరకానికి వెళ్తారు. అది అటువంటి వారు యోగ భ్రష్టులుగా తమ మరుసటి జన్మలో తిరిగి సాధన కొనసాగిస్తారు. మంచి పవిత్రమైన మరియు సంపన్నుల గృహాల్లో జన్మిస్తారు. ఒకవేళ అటువంటి వారు వైర వైరాగ్యాన్ని గత జన్మలో పొంది ఉంటే యోగుల ఇంట జన్మిస్తారు. అలాంటి వాళ్ళు మళ్ళీ పుడతారు అంటున్నాడు అనమాట. మధ్యలో చనిపోయాడు అనుకో మళ్ళీ పుడతారు, వాళ్ళ కోరిక తీర్చుకుంటారు. బాగా ఉన్నత కుటుంబంలో పుట్టి బాగా ఉండే కుటుంబంలో పుట్టి అది శ్రీకృష్ణుడు అర్జునునికి చెబుతున్నాడు అనమాట. అది అటువంటి వారు యోగ యోగ భ్రష్టులుగా ఉండి తమ మరుసటి జన్మలో ఏమవుతారు, తిరిగి అదే సాధన కొనసాగిస్తారు. మంచి పవిత్రమైన మరియు సంపన్నుల గృహాల్లో పుడతారు, బాగుండేళ్ళలో పుడతారంట. ఇట్లా మంచి మనసు ఉండేవాడు. ఒకవేళ అటువంటి వారు వైర్యాన్ని గత జన్మలో పొంది ఉంటే, వైరాగ్యాన్ని పొంది ఉంటే ఏమవుతుంది, యోగుల ఇంట పుడతారు. వైరాగ్యాన్ని పొందితే యోగి జ్ఞానవంతుల ఇళ్ళలోనే పుడతారు. అది యోగి ఆత్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతాడు. గ్రంథాలలో చెప్పబడిన వారికన్నా మరియు సకామ కర్మలను ఆచరించే వారికన్నా యోగి శ్రేష్ఠుడు. యోగి అంత అంతరాత్మ సాక్ష్యాన్ని పొందగలుగుతాడు అనమాట. అతను చెడు పనులు చేయడు, చేతనైతే ఇతరులకు సాయం చేస్తాడు. అది యోగి లక్షణం. గ్రంథాల్లో చెప్పబడిన విధంగా యోగి చాలా గొప్పవాడు. అటువంటి యోగులందరిలోనూ మనసుని పూర్తిగా నాలోనే పొందుపరిచి నిరంతరము నన్నే భయం భజించువాడు పరమశ్రీ పరమశ్రేష్ఠుడు. అది నన్ను ఎప్పుడు తలుచుకుంటూ మంచి మంచి పనులు చేస్తూ ఉండేవాడే మంచి శ్రేష్ఠుడు. అది నేను చెప్పేది. Okay sir, thank you sir, thank you very much. KONDAPALLI SATYANARAYANA YouTube channel subscribe చేయండి. ఆ తర్వాత లైక్, షేర్, కామెంట్ పెట్టండి సార్. నేను ఉంటాను సార్. చూశారు సార్ భగవద్గీత ఎంత గొప్పతనం చెప్తుందో. ఇది ఆరో అధ్యాయం, రేపు తర్వాత ఏడో అధ్యాయం సార్. ఉంటాను sir, thank you sir, thank you very much, thank you.